గోదావరి ఖనిలో గణేష్ నిమజ్జనం ఉత్సవాల్లో అపశృతి. ఈ రోజు తెల్లవారుజామున గోదావరిలో గణేష్ నిమజ్జనం చేస్తుండగా విగ్రహంతో పాటు బ్రిడ్జి పైనుండి నదిలో పడి రాజేష్ అనే వ్యక్తి గల్లంతు. గల్లంతైన రాజేష్ కోసం నదిలో బోట్లు, గజ ఈతగాళ్లు సహాయంతో గాలిస్తున్న మున్సిపల్ పోలీస్ సిబ్బంది. దొరకని ఆచూకీ. అధికారుల నిర్లక్ష్యం వల్లే గల్లంతయ్యాడంటూ గోదావరి బ్రిడ్జిపై బంధువులు ధర్నా. బ్రిడ్జి భారీగా నిలిచిపోయిన వాహనాలు. గణపతి నిమజ్జనం సందర్భంగా గోదావరిఖని చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ప్రతిసారి ఏర్పాటు చేసే గణనాథుల స్వాగత కార్యక్రమంలో అధికారం ఉంది కదా అని స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేకంగా డీజేలు పెట్టుకుని ఎమ్మెల్యే పాటలు పెట్టి ఇష్టారాజ్యంగా ప్రవర్తించిన తీరును పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, ఇలాంటి కొత్త సాంప్రదాయాలు తీసుకువస్తున్న పద్ధతి మంచిది కాదని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కౌశిక హరన్ అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడారు.
నా కొడుకుని బతికియరా మీరు? నా కొడుకు కట్టుకొని పడితే నా కొడుకుని బతికియరా?
ఇప్పుడు ఏం చేసినా సార్లు వచ్చి చేయాల్సిందే.
నీళ్లు బంద్ చేయించినాం, మొత్తం నీళ్లు బంద్ చేయించినాం. ఎక్కడికంటే అక్కడికి బోట్లు ఎక్కడికి కాళేశ్వరం అవతల దాకా వెతికిస్తున్నాం. నాది బాధ్యత.
పొద్దున ఉదయం 6 గంటలకు నిలబడ్డాడట. పడితే నాకు వితౌట్ ఇంచి ఫోన్ చేస్తే నేను పర్మిషన్ ఇస్తే నేను ఇక్కడికి వచ్చిన. వీళ్ళు పడ్డాక పోయి వాళ్ళకి ఫోన్ చేస్తే స్టీమర్లలో డీజిల్ లేదని అరగంట సేపు నాకు టైం వేస్ట్ చేసిండట. అప్పుడు కొట్టుకుంటే పోయింది సార్. నాకు సరే తెలియదు. ఇక్కడ వీళ్ళు చూసిన వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది, నాకు మొత్తానికే తెలియదు. మేము ఇక్కడికి వచ్చినాక పట్టించుకోలేదు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు సుగా లేరు ఇక్కడ. ధర్నాకు దిగినాకనే ఇప్పుడు ఇంతమంది జామ్ అయ్యారు, కానీ అంతకుముందు మమ్మల్ని ఒక్కరు సుగా పట్టించుకోలేదు.
ప్రతి సంవత్సరం జరిగేటువంటి గణేష నిమజ్జనం కార్యక్రమం ఆరు నవరాత్రులు కూడా పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఎన్టీపీసీ, సింగరేణి ఆరు మిగతా కర్మాగారాలకు సంబంధించిన అధికారులు కూడా దీన్ని కోఆపరేట్ చేసి నిర్విఘ్నంగా గత చాలా ఏళ్ళుగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ కూడా గత 10 రోజులకెళ్ళి ఆల్మోస్ట్ ఒక మంచి స్టేజ్లో జరిగినాయి. దురదృష్టవశాత్తు ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో, జరిగిన తర్వాత జరగడం అనేది యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి, కానీ జరిగిన తర్వాత అనేది ప్రాపర్ రియాక్షన్ అనేది ఇక్కడ కనబడకనే వాళ్ళ బాధితులు ఉదయం 4-5 గంటలకెళ్ళి ఇక్కడ ఉంటే ఎవరు ప్రాపర్గా రెస్పాండ్ కాకపోవడం వల్లనే ఈ విధంగా రాస్తారోకా చేయాల్సిన పరిస్థితి వాళ్ళకి ఏర్పడ్డది. రాస్తారోకా చేసేది బాధితులకు వాళ్ళకేం ఇష్టంగా ఎవరు చేయరు. జరిగినటువంటి ఇక్కడ ఏదైతే గత 6-7 గంటలకెళ్ళి జరుగుతున్నటువంటి పరిణామాలు నచ్చక యాష్టకు వచ్చి ఒక బోట్ లేదట, ఆ బోటుకు పెట్రోల్ లేకపోతే వీళ్ళు తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది. ఇదంతా కూడా ఇక్కడ ఉండి చూడాల్సిన అధికారుల వైఫల్యం. ఇప్పుడు మాత్రం యాక్సిడెంట్ జరిగేటప్పుడు ఎవరేం చేయలేరు, కానీ అయిపోయినాక మాత్రం ఇమీడియట్లీ రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉండే. ఆయన ఒక నిమిషం మాత్రం ఆ మనిషి తేలుకుంటా పోతా ఉన్నాడు. ఇమీడియట్లీ బోట్లు వస్తే, ఆ బోట్లు వస్తే ప్రాణాలు సేవ్ అయ్యేటి, ఇంత ఉపద్రవం ఉండకపో. ఇప్పటికి కూడా అధికారులు ఎవరు ప్రాపర్గా రెస్పాండ్ చేయక ఈ విధంగా రాస్తారోకో చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. పెద్ద ఎత్తున ప్రయాణికులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు బస్సులల్లో, కార్లల్లో. ఇది చాలా శోచనీయం. ఏదాడ పెట్టుకొని డ్యాన్సులు చేయడానికి వచ్చే ప్రజాప్రతినిధులకి ఇక్కడ జరిగే ఇది కనబడతలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ఇమ్మీడియట్లీ దీనికి సంబంధించిన అధికారులు ఎవరు ఉన్నారో, ఏసీపీ గారు కావచ్చు, డీసీపీ గారు, ఇంకెవరైనా రెవెన్యూ అధికారులు వచ్చి ఇమ్మీడియట్లీ వాళ్ళకు రిలీఫ్ ఇచ్చి ఒక హామీ ఇచ్చి మేము పనిచేస్తాం, మేము మీకు దగ్గర ఉండి మేము చేపిస్తాం అనేది కావాలి. ఆరు ఆ బోట్లు ఎందుకు టైంలో రాలేదు, దానికి పెట్రోల్ ఎందుకు లేదు, దానికి సరి అయినటువంటి పరిణామాలు ఎందుకు జరగలేదు, వారి మీద ఏ మీద చర్యలు తీసుకుంటారు అనేది కూడా దీని తర్వాత ఫస్ట్ బాడీని వెలికి తీయాలి. తీసిన తర్వాత ఎక్కడ ఫెయిల్యూర్ అయింది అది దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేసి ఇమ్మీడియట్ అధికారులు రండి, వాళ్ళతోటి మాట్లాడండి, మాట్లాడి వాళ్ళకు ఇగో మేము ఈ విధంగా ఇప్పుడు ఇమ్మీడియట్ కార్యాచరణ చేపడుతున్నామని చెప్పి ట్రాఫిక్ క్లియర్ చేసుకొని పనిచేయాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పి మేము తెలియజేస్తాం.